నమస్కారం అండి, నేను మీ సీతారామరాజు. మనం ఇప్పుడు ఉండ్రాజవరం మండలంలో ఉన్నామండి. అయితే మన ముందు మిరియాలు పండిస్తున్న రైతు గారపాటి వీర వెంకట సత్యనారాయణ గారు ఉన్నారు. ఆయన అడిగి మరిన్ని వివరాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. నమస్కారం అండి.
నమస్కారం అండి.
సార్, సాధారణంగా మన ఏరియాలో మిరియాలు పండించడం అనేది నేను ఎక్కడా వినలేదు. మిరియాలు కూడా పండిస్తున్నారా ఈ ఏరియాలో?
పండిస్తున్నామండి. మా బ్రదరు అరకులో అరకులో ఉండేవాడండి గతంలో.
చూడండి.
తను అక్కడి నుంచి అక్కడ మిరియాలు ఎక్కువ పండించేవారండి. అక్కడ పండినప్పుడు మనకెందుకు పండవు, షాంపులు వేసి చూద్దామని చెప్పి అక్కడి నుంచి కొన్ని పాదులు తెచ్చారండి. తెచ్చి కొబ్బరి చెట్లకి తాటి చెట్లకి ఎక్కించామండి. ఎక్కించిన తర్వాత మూడు సంవత్సరాల నుంచి కాపు మొదలెట్టిందండి. కాపు మొదలెట్టి మనకి తీగు ఆకు ఆకి ఒక కాడ దిగుతుందండి. దిగి మనకి నవంబర్ డిసెంబర్లో ఒకసారి, జనవరిలో ఒకసారి రెండు కాపుల కింద వస్తుందండి. ఈ రేగికాయలాగా కొద్దిగా ముగ్గుతాయండి.
ఓకేనండి.
ముగ్గినప్పుడు వాటిని కోసండి, మనం వేడి వేడి నీళ్ళు మరగబెట్టి నీళ్ళు మరగబెట్టండి. ఆ నీటిలో ముంచి ఒక క్షణం ఉంచి ఎండబెట్టుకుంటే అండి మనకి క్వాలిటీ వస్తుందండి. చాలా బాగుంటాయండి మిరియాలు.
మిరియాలంటే చాలా ఖరీదైన పంట కదండి.
అవునండి,
చాలా రేటు కూడా బాగా ఎక్కువ ఉంటుందేమో.
అవునండి.
కేజీ ఎంత ఉంటుందండి అది
కేజీ మాకైతే ఐదు వందలు ఆరు వందలు కొంటారండి.
అంటున్నారండి?
బయట అయితే ఏడు వందలు కొంటారండి.
సాధారణంగా ఈ పంటను పండించడానికి అనుకూలమైన నేల ఏంటంటారు?
గరప నేలలో, మెట్ట నేలలో పనిచేస్తాయండి. నీ ఓట ఓట లేని నేలలో. అలాగే మనకి కూలింగ్ ఉండాలండి చెట్టుకు. కొబ్బరి తోటల్లో కానీ ఒక్క తోటలో కానీ బాగా కాస్తాయండి.
ఓకేనండి. అంటే అంతర పంటగా వేసుకోవచ్చు.
అంతర పంటకు వేసుకోవచ్చండి.
ఈ కొబ్బరి చెట్లు ఎక్కిస్తారు.
కొబ్బరి చెట్లు ఎక్కిస్తారండి.
లే కొబ్బరి చెట్లు లేనప్పుడు పందిళ్ళు వేసుకోవచ్చా? మన ఇతర పంటల్లాగా పా పాదు పంటలో ఎలా ఉంటాయో అలా వేసుకోవచ్చు అంటారు?
వేసుకోవచ్చండి. పైన కూలింగ్ ఉండాలండి. కాకపోతే ఒక్కకి బాగా ఎక్కిస్తారండి. ఈ సంవత్సరం నేను ఒక్కకి ఎక్కిస్తానండి.
ఒక్క అంటే చెట్లు బారుగా ఉంటాయి కాబట్టి వాటికి ఎక్కిస్తే బాగుంటుందండి.
చెట్టు బారుగా ఉంటాయండి. అవునండి.
మామూలుగా దీనికి విత్తనం వేస్తే సరిపోతుందండి మిరియాలు?
పాదు వేయాలండి.
పాదు అంటే ఇది అంటా?
అంటండి,
పాదు వేస్తే అది పాకుతుంది.
పాకుతుందండి. అది మనం వేసిన మూడు సంవత్సరాల నుంచి కాస్తుందండి.
అబ్బో, మూడేళ్ళు పడుతుంది
మరి పాదు పాకాలి కదండి.
పాకితే తప్ప. ఇంకా ఆ తర్వాత ఎంతకాలం ఉంటుందండి పరిధి?
మనకి చాలా ఉంటుందండి. అది పాదని చాలా ఉంటుంది. ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు ఉంటుందండి.
అలా ఉంటారు, అలా కాస్తూనే ఉంటుంది.
అవునండి.
దీనికి ఇంకా ఎరువులని అయ్యని ఇవన్నీ ఏం అవసరం లేదు,
ఎరువులు అలాంటివి ఏమి ఉండదండి. ఎప్పుడన్నా ఒకసారి ప్రూనింగ్ చేసుకుంటూ ఉండాలండి.
అంతే.
రొట్ట ఎక్కువ అవుతాయండి.
ఈ కోత ఎలా ఉంటుందండి? కోత మరి కొయ్యాలంటే, ఈ కాయలు కొయ్యాలంటే ఏం చేయాలి?
పొడిగంటే కర్ర కట్టుకునండి, దానికి చిన్న చాకు కట్టుకునండి, కోస్తామండి.
ఈ పాదంతా కూడా కొయ్యాల్సిందే.
కొయ్యవలసిందేనండి.
కాయ అయిపోయింది, జాగ్రత్తగా కొయ్యాలి.
కొయ్యాలండి. కాయ కూడా
మళ్ళీ చెట్టు ఎక్కితే పాడిపోతుంది కదండి.
చెట్టు ఎక్కితే పాడుపోస్తుందండి. కాయ కొద్దిగా ఎరుపు రంగులో వస్తుందండి, రేగికాయలాగా. అటు అప్పుడు మనకు కాయ పక్వానికి వచ్చిందని గుర్తించి ఆ కాయలు కోసుకునండి, వే వేడి నీటిలో వేసుకుని ఒక క్షణం ఉంచి బయట ఆరబెట్టుకుంటే అండి మనకి క్వాలిటీ వస్తుందండి.
క్వాలిటీ వస్తుంది. అందులో ఫస్ట్ క్వాలిటీ సెకండ్ క్వాలిటీ అని ఉంటాయండి, అన్నీ ఉంటాయి.
అలాగే ఏముండదండి, అన్నీ బాగానే ఉంటాయండి. చాలా కారంగా ఉంటాయండి.
సాధారణంగా తెగుళ్ళు కూడా ఏమి రావేమోలేండి.
ఏం లేవండి. పురుగు కానీ తెగులు కానీ ఎక్కడ ఆకులు చూడండి, ఎక్కడ చిగు చిగులు కూడా ఏమి లేవండి.
చాలా బాగుంది, తమలపాకులాగా చాలా నెంబర్ వన్గా ఉందండి. అలాగా ఇప్పుడు ఆ పైకంటే కొయ్యాలన్న ఇబ్బంది కదండి.
అవునండి. మనం ఏంటంటే కొంత ఏరియా ఎత్తు ఎదిగిన తర్వాత కిందకి దించేసుకోవాలండి.
కాయ కొయ్యాల,
ఫస్ట్లో మాకు ఐడియా లేక అలా వదిలేసామండి.
కాయని పాదుని కింద దించాలా, మలచాలా,
ఇప్పుడు కర్ర ఇచ్చుకునండి, పైకి వెళ్ళిన తర్వాత దాన్ని కిందకి మలుచుకుంటూ ఉంటే మన పైకి వెళ్దండి, మనకు కోసుకోవడానికి అనువుగా ఉంటుందండి.
కోసుకోవడానికి అనువుగా ఉంటుంది. అయితే అంటే ఎక్కువ లేవు కానీ మనకి కొంతమంది ప్రయోగాత్మకంగా పండిస్తున్నారండి ఈ పంట.
ప్రయోగాత్మకంగా వేసానండి, అంతే అండి.
ప్రయోగాత్మకంగా వేసుకోవచ్చు. అంటే ఇది కమర్షియల్ సాగులాగా మన ఏరియాలో చేసుకోవటానికి అంత ఎవరు
ఉంటుందండి. ఒక్క తోటలకే ప్రతి ఒక్క తోటకి ఎక్కించుకోవచ్చండి, తాటి చెట్లకి ఎక్కించుకోవచ్చు.
తేలండి. ఇంకా అంత అది అది ఒక ప్రత్యామ్నాయ పంట.
మనం మన పచ్చి అయినా పంట అండి. ఇది కూడా మంచి ఆదాయం వస్తుందండి. ఇది ప్రకృతి వైపరీత్యాలను కూడా తట్టుకుంటుందండి. దీనివల్ల మనకు గట్టిగా వర్షాలు కురిసినా ఏం కురిసినా ఏం అవ్వదండి. ఇది
పండించుకోవచ్చు, రైతులైతే వేసుకోవచ్చు.
పండించుకోవచ్చండి.
అదండి మనం చూసారుగా ఈ మిరియాల పంట. మిరియాల పంట సాధారణంగా మన ఈ ప్రాంతంలో తక్కువ పండిస్తున్నారు. ఈ వీర వెంకట సత్యనారాయణ గారు మాత్రం ఇది ప్రయోగాత్మకంగా తనకు తెలిసిన వాళ్ళు ఉంటే అరకులో అక్కడి నుంచి తీసుకొచ్చి తన తోటలో వేశారు. ఇది కొబ్బరి చెట్ల మీద పాకించుకోవచ్చు, అలాగే ఒక్క చెట్ల మీద కూడా అనుకూలంగా ఉంటుంది. చెట్టు ఎక్కించుకోవాలి పాదు కాబట్టి, ఆ తర్వాత కాపు కూడా కోసుకోవటానికి వీలుగా పాదును మలుచుకోవటాలు, ఇవన్నీ సస్యరక్షణ చర్యలు కూడా జాగ్రత్తగా, ఎటువంటి సస్యరక్షణ చర్యలు లేకపోయినప్పటికీ పాదు దాన్ని మలుచుకోవటం, కాయను కోసుకోవటానికి ఏదైతే ఉంటుందో మిరియాలు అవి కోసుకోవటానికి వీలుగా చేసుకోవటం, అవన్నీ కూడా చేసుకోవాలని రైతు చెప్తున్నారు.
మూడు సంవత్సరాలు.
ఇది ఈనాటి ఎపిసోడ్. మరి ఎపిసోడ్తో మేము ఉందంట.